Back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం బీరకాయ పొట్టు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మనం బీరకాయ కర్రీ కానీ ఏదైనా చట్నీ కానీ చేసినప్పుడు బీరకాయకున్న తోలు మొత్తం తీస్తాం కదండి, ఆ తోలుతో ఈరోజు మనం పచ్చడి చేసుకుందాం. Back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం బీరకాయ పొట్టు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మనం బీరకాయ కర్రీ కానీ ఏదైనా చట్నీ కానీ చేసినప్పుడు బీరకాయకున్న తోలు మొత్తం తీస్తాం కదండి, ఆ తోలుతో ఈరోజు మనం పచ్చడి చేసుకుందాం. ఇలా బీరకాయ పొట్టు మొత్తం కూడా ఒక గిన్నెలో వేసుకుని బాగా వాష్ చేసుకోండి. ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుందండి, ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా వాటర్ పోసుకొని బాగా వాష్ చేసుకోవాలి. దీనిపైన మట్టి ఏమైనా ఉంటే కనుక పోతుందండి ఇలా వాష్ చేయడం వల్ల. ఇలా శుభ్రంగా కడుక్కొని దీంట్లో ఉన్న వాటర్ మొత్తం కూడా వంపేసుకోండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయడం వల్ల తొందరగా వేగుతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం బీరకాయ పొట్టు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మనం బీరకాయ కర్రీ కానీ ఏదైనా చట్నీ కానీ చేసినప్పుడు బీరకాయకున్న తోలు మొత్తం తీస్తాం కదండి, ఆ తోలుతో ఈరోజు మనం పచ్చడి చేసుకుందాం. ఇలా బీరకాయ పొట్టు మొత్తం కూడా ఒక గిన్నెలో వేసుకుని బాగా వాష్ చేసుకోండి. ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుందండి, ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా వాటర్ పోసుకొని బాగా వాష్ చేసుకోవాలి. దీనిపైన మట్టి ఏమైనా ఉంటే కనుక పోతుందండి ఇలా వాష్ చేయడం వల్ల. ఇలా శుభ్రంగా కడుక్కొని దీంట్లో ఉన్న వాటర్ మొత్తం కూడా వంపేసుకోండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయడం వల్ల తొందరగా వేగుతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని దాంట్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కొంచెం వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి వరకు తీసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా, కారానికి తగ్గట్టుగా మీరు పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. ఇవి కూడా కొంచెం వేగనివ్వండి. ఇవి మూడు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న బీర పొట్టును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. చూస్తున్నారు కదండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనం వేసుకున్న పచ్చిమిర్చి బీరపొట్టు కూడా మొత్తం కూడా కొంచెం వేగిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ వేడి మీద ఉన్నప్పుడే కొంచెం చింతపండు వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ కూడా చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో మనం వేయించుకున్న బీరపొట్టు, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర మిశ్రమం ఉంది కదండి, అవన్నీ కూడా వేసుకుందాం. ఇందులోనే ఒక నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెప్పలు వేసుకోండి. తొక్కు తీయకుండానే వేసుకోండి, బాగానే ఉంటుంది. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. మూత పెట్టుకుని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా ఉండకూడదండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇందులోనే పోపు వేసుకుందాం. పోపులోకి పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కలిపిన పోపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
ఈ పోపు మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. మీకు కావాలి అంటే పోపులు ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా బాగా కలుపుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పొట్టు పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఇలా కొంచెం వేసుకొని తిన్నామనుకోండి ఈ పచ్చడి, ఆహా మాటలు లేవండి, అంత అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచిగా ఉండే పచ్చిమిరపకాయల రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా రుచిగా ఉంటుందండి. ఇది మనకి ట్రెడిషనల్ రెసిపీ. పాతకాలంలో అమ్మమ్మలు అమ్మలు వాళ్ళందరూ కూడా పొలానికి వెళ్ళేటప్పుడు కొంచెం అన్నం తీసుకొని దాంతోపాటు పచ్చి మిరపకాయల పచ్చడి తీసుకుని వెళ్ళేవాళ్ళనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రాగి సంకట్లో కానీ ఇడ్లీ, దోశ, రైస్ ఇలా ఎందులో అయినా సరే అద్భుతంగా ఉంటుందండి. అంతేకాదు, ఎప్పుడైనా జ్వరం వచ్చిందనుకోండి, అప్పట్లో ఈ పచ్చడి చేసేవాళ్ళు. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం పదండి. దీనికోసం ఒక పదిహేను వరకు పచ్చిమిర్చిని తీసుకోండి. పచ్చిమిర్చి కొంచెం దూరగా పండినవైతే ఇంకా చాలా బాగుంటాయండి. దీంట్లోనే ఒక చిన్న వెల్లుల్లిపాయను తీసుకుందాం. రెండు చిన్న ఉల్లిపాయలు తీసుకోండి, మీడియం సైజువి. అదే పెద్దదైతే ఒకటి సరిపోతుందండి. చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండులో కొంచెం వాటర్ వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి మీరు కాయలుగా వేశారనుకోండి, మీరు వేయించేటప్పుడు పేలుతాయండి. అందువల్ల ఇలా కట్ చేసుకుని వేసామనుకోండి పేలకుండా ఉంటాయి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోండి. ఇవి మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు వేగితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా వేగించుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం వీటన్నిటినీ కూడా. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఇవి చల్లారిన పచ్చిమిర్చిని వేసుకోండి.
ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఆకులు కొన్ని వేసుకోండి. ఇలా పచ్చివి వేయడం వల్ల మంచి సువాసన వస్తుందండి చట్నీకి, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే నానబెట్టిన చింతపండు వేసుకోండి, వాటర్ వేయకండి. అవసరమైతే మిక్సీ వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోండి. వాటర్ అయితే ఇప్పుడు అస్సలు యాడ్ చేయొద్దండి. దీంట్లోనే కొంచెం రాళ్ల ఉప్పు వేసుకోండి. వీటన్నిటినీ కూడా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి, ఇది కొంచెం మనకి కచ్చపచ్చగానే ఉండాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లిపాయని ఇలా రెప్పలుగా విడదీసుకొని వేసుకోండి. ఉల్లిపాయని ఈ సైజులో కట్ చేసుకొని వేసుకోండి. ఒక్కసారి జస్ట్ అలా తిప్పేసి వదిలేసేయండి మిక్సీ జార్ని. మరి మెత్తగా కూడా గ్రైండ్ చేయకండి. చూసారు కదా, ఇలా అక్కడక్కడ ఉల్లిపాయలు కనిపిస్తూ ఉండాలండి. ఈ విధంగా ఇలా ఉంటే చట్నీ సరిపోతుంది. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. దీంట్లోకి పోపు వేయాల్సిన పని కూడా లేదండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిరపకాయల రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కానీ, రాగి సంకట్లో కానీ, ఇడ్లీ, దోశ ఇలా దేంట్లోకైనా సరే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel. And మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching. ఈరోజు మా టెర్రస్ పైన పెరిగిన వాము ఆకుతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్న వారికి, లివర్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఈ వామాకు చాలా మంచిదండి. సిస్టమ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ వామాకుతో చాలా రెసిపీస్ చేయొచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మనం దీని పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా వామాకుల్ని కొన్ని కట్ చేసుకుని వాటర్లో శుభ్రంగా కడుక్కొని ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి కొన్ని పల్లీలు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిపప్పు వేసుకోండి. వీటిని దోరగా వేయించుకోండి.
మనకి ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. ఏడు నుంచి ఎనిమిది వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. కారానికి తగ్గట్టుగా మీరు ఎండుమిర్చిని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. వీటన్నిటిని కూడా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. మనం పక్కన పెట్టుకున్న వామాకు ఉన్నాయి కదండి, కడిగి దాన్ని వేసుకుందాం. వీటిని ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఈ వామాకు మనం ఫ్రై చేస్తున్న కొద్దీ ఆకు మెత్తబడి వామాకులో ఉన్న వాటర్ మొత్తం కూడా మనకి బయటకు వస్తుందన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వాటర్ మొత్తం కూడా బయటకు వస్తుంది. ఈ వాటర్ మొత్తం కూడా ఆవిరైపోయేంత వరకు మీరు వామాకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వామ ఆకులో ఉన్న వాటర్ మొత్తం కూడా పోయి ఆకు మొత్తం కూడా మెత్తబడాలండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పల్లీలు, పచ్చిపప్పు, ఈ మిశ్రమాన్ని వీటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకోండి. దీంట్లోనే ఒక నాలుగు వెల్లుల్లి రెప్పలు వేసుకోండి. మనం వామాకులో చింతపండు వేసుకున్నాం కదా, అది మెత్తబడుతుంది కదండి, అది ఇందులో వేసేసుకుందాం. దీంట్లోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుని ఈ మిశ్రమాన్ని మొత్తం గ్రైండ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న వామాకును కూడా వేసుకుందాం.
దీన్ని కూడా మరొకసారి గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి పోపు వేసుకుందామండి. పోపు కోసం స్టవ్ వెలిగించుకొని దాని మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకోండి, కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇవి రెండు వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ పచ్చళ్ళు ఉల్లిపాయ తాలింపు చాలా బాగుంటుందండి. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని ఉల్లిపాయలు మొత్తం కూడా కొంచెం గ్రౌండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ పోపు మొత్తాన్ని కూడా మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చళ్ళలో కలుపుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వాము ఆకు పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్తీ అండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you all for watching. మన కరివేపాకుతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. కరివేపాకు తినడం వల్ల కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. పిల్లలు మనం కూరల్లో కానీ ఏవైనా టిఫిన్స్లో కానీ కరివేపాకు వేస్తే అవి తీసి పక్కన పడేస్తూ ఉంటారు. కానీ ఇలా ఒకసారి పచ్చడి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని కనుక తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్లో నిమ్మ సైజు అంతా చింతపండును తీసుకుని అది మునిగేంత వరకు కూడా వాటర్ పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని దాంట్లో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు పచ్చిపప్పు వేసుకోండి. ఇవి కొంచెం దోరగా వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ మెంతులు వేసుకోండి. మెంతులు మరీ ఎక్కువ వేసుకుంటే పచ్చడి చేదుగా ఉంటుందండి. అది కొంచెం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నిటినీ కూడా ఇవన్నీ కూడా దోరగా వేగిన తర్వాత ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోండి.
మరోసారి ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఏడు నుంచి ఎనిమిది వరకు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోండి. కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. ఇందులోనే ఒక గుప్పెడంతా కరివేపాకు కూడా వేసుకోండి. ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఆకైతే చాలా బాగుంటుందండి. వీటన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా కరివేపాకు వేసుకుని వేయించడం వల్ల పచ్చివాసన రాదండి, తినేటప్పుడు కూడా కమ్మగా ఉంటుంది. ఇవన్నీ బాగా వేగితే కరివేపాకు మొత్తం కూడా మనకి క్రంచీగా వస్తాయండి. ఈ విధంగా బాగా ఫ్రై అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వీటిని వేసుకుందాం. ఇందులోనే మనం నానబెట్టుకున్న చింతపండుని కూడా వాటర్తో సహా వేసేసుకోండి. ఇందులోనే తగినంత ఉప్పు వేసుకోండి. మూత పెట్టుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరీ స్మూత్ పేస్ట్ లాగా అవసరం లేదండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని దాంట్లో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ సైజు ఉంటే సరిపోతాయండి మనకి. చూస్తున్నారు కదా, ఈ సైజు రావాలండి. వీటిని దూరగా వేయించుకోండి. మరీ మెత్తగా అయిపోయేంత వరకు వేయించుకోవద్దండి, పచ్చివాసన పోతే సరిపోతుంది. మనం తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తగులుతూ బాగుంటుంది. మరీ ఎక్కువ వేయించకండి. మీకు కావాలంటే ఇందులో పోపు కూడా వేసుకోవచ్చండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని నేనైతే ఏమీ వేయలేదు, జస్ట్ ఇది ఉల్లిపాయలు ఒక్కటే వేసాను. ఈ విధంగా ఆనియన్స్ అయిపోతే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని కూడా వేసుకుందాము. ఒకసారి బాగా కలిపెట్టుకోండి. ఉల్లిపాయలు మొత్తం కూడా పచ్చడిలో మిక్స్ అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకోండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది మీకు రెండు నుంచి మూడు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. రెగ్యులర్గా పిల్లలు కరివేపాకు తినడానికి ఇష్టపడరు కదా, ఇలా చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అండ్ వేడి వేడి అన్నంలో ఇలా కొంచెం కరివేపాకు పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కింద ఉన్న నోటిఫికేషన్ బెల్ని ప్రెస్ చేయండి.